ఈ సమరయ స్త్రీ ఇప్పుడు వెలిగించబడి చీకటిలో ఉన్న సమరయ పట్టణంలోకి అడుగుపెట్టి వాళ్ళతో ఏం చెప్తున్నదంటే, నేను చేసినవన్నీ నాతో చెప్పిన వారిని నేను చూశాను, ఆయన వెలుగు. దేవుని స్తోత్రాలు. ఆయన నా జీవితాన్ని వెలిగించినాడు. ఇప్పుడు నా జీవితం వెలిగించబడ్డది. మీరు కూడా నేను కనబడే పాపిని, మీరు కనబడకుండా లోపల లోపల ఎన్నో పాపాలు చేస్తున్నారు. రండి యేసు ప్రభులు వారి దగ్గరకు. యేసు ప్రభులు వారి దగ్గరకు వస్తే మీ పాపాలు క్షమించబడతాయి. యేసు ప్రభులు వారి దగ్గరకు వస్తే మీరు ఎంత చీకట్లో ఉన్నారో మీకు అర్థమవుతుంది. డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే కదా మనలో ఏ రోగం ఉంది అర్థమయ్యేది, లేకుంటే మనకెలా అర్థమవుతుంది? ఏదైనా వస్తువు కింద పోయినప్పుడు, అది బంగారపు వస్తువో లేకుంటే డబ్బో ఏదైనా కింద పోయినప్పుడు చీకట్లో వెతికితే నీకు ఎలా కనపడుతుంది? వెలుగుంటే కదా నీకు ఆ వస్తువు స్పష్టంగా కనబడేది. సమరయ స్త్రీ చెబుతుంది, నేను చూశాను ఆ వెలుగుని, నేను చూశాను ఆ రక్షకుణ్ణి, ఈరోజు నా జీవితం వెలిగించబడ్డది, దయచేసి మీరు కూడా రండి, మీరు కూడా వెలుగుని చూడాలి. నేనేమంటున్నానంటే ఆమె ఆ వెలుగును తెలుసుకున్నది, వెలుగును చూసింది, వెలుగును గ్రహించింది, ఆమె జీవితాన్ని మార్చుకున్నది. అక్కడి నుంచి ఆమె క్రీస్తుకు సాక్షిగా మార్చబడింది. Praise the Lord. ఇంతకుముందు ఎవరు ఆమె చీకటిలో ఉన్నది, ఇప్పుడు ఎవరు ఆమె వెలిగించబడింది, క్రీస్తుకు సాక్షిగా మార్చబడింది. బైబిల్ ఏం చెప్తుందంటే, ఇప్పటికీ చాలామంది లోకములో ఉన్న ప్రజలు ఎవరైతే యేసు ప్రభులు వారిని నమ్ముకోలేదో, ఎవరైతే యేసు ప్రభులు వారిని ఎరగలేదు, యేసు ప్రభులు వారి యొక్క రక్షణ పొందుకోకుండా దేవుని సన్నిధికి రాకుండా ఉన్నారో, మీరందరూ కూడా ఇప్పటికీ చీకటిలోనే ఉన్నారు. చీకటిలో ఉండి ఇదే జీవితం అనుకుంటున్నారు. ఎందుకంటే మేము కూడా ఒకప్పుడు ఆ చీకటిలో ఉన్నవారమే. ఇప్పుడు మాకేమనిపిస్తుందంటే, సిలువను గూర్చిన వార్త నశించే వారికి వెర్రితనము, రక్షించబడిన వారికి అది దేవుని యొక్క శక్తి. ఇప్పుడు మాకేమనిపిస్తున్నది అంటే, అయ్యో ఒకప్పుడు మేము ఎంత అంధకారములో ఉన్నాము, యేసు ప్రభుల వారిని ఎరగక మునుపు మేము ఎంత చీకటిలో ఉన్నాము, ఎంత అవివేకములో ఉన్నాము, అదే జీవితం అనుకున్నాము, ఇదే శాశ్వతం అనుకున్నాము, ఇలా ఎంజాయ్ చేయాలనుకున్నాము. కానీ మేము చీకటిలో ఉండి ఎన్ని అవమానాలు నిందలు పడ్డామో ఇప్పుడు మాకు గ్రహింపుకొచ్చింది. నా దేవుని బిడ్డలారా, నీవు దేవుణ్ణి చూస్తే కదా యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకునుడి. మీరు యేసయ్య దగ్గరకు వస్తే కదా, ఆయన రుచి చూస్తే కదా, ఆయనలో ఉన్న ఆనందాన్ని అనుభవిస్తే కదా, ఆయన ఇచ్చే రక్షణను మీరు గ్రహిస్తే కదా. మీరు ఎక్కడో లోకములో ఉండి యేసు ప్రభుల వారిలో ఏముందనుకుంటే ఎలాగు? ఆ వెలుగు వచ్చింది లోకములోకి, గ్రహించాల్సిన బాధ్యత మీది. ఇప్పుడు వెలుగు ఎక్కడ లేదు.
ఈ ప్రపంచంలో ఎక్కడ మందిరాలు లేవు. ఏ మారుమూల ప్రాంతానికి వెళ్ళినా ఒక కాలనీలో నాలుగైదు మందిరాలు. అంటే యేసుప్రభుల వారు ఎంతగా విస్తరింపజేసిండో చర్చిలు, ఎంతమంది సేవకుల్ని ఏర్పాటు చేసిండో, అంత్య దినముల్లో అందరికీ సువార్త అందించాలని యేసుప్రభుల వారు ఈనాడు ప్రపంచవ్యాప్తంగా ప్రతి గొంతుకి, ప్రతి సందుకి, ప్రతి గ్రామానికి ఒకరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు నలుగురు దైవజనులను లేవనెత్తి ఈ వెలుగును ప్రకటింపజేస్తా ఉన్నాడు. కానీ ఇంకా చీకట్లో ఉన్నవారు గ్రహించట్లా, ఆ త్రాగుడు విడిచిపెట్టట్లా, ఆ పాపం విడిచిపెట్టట్లా, ఆ జూదం విడిచిపెట్టట్లా, అపవిత్రమైన జీవితాలు విడిచిపెట్టట్లా. సమరయ స్త్రీ అయితే వెలుగు ఆమె ముఖం మీద పడగానే నేను ఎంత పాపినో అని గ్రహించేసి ఇంకెప్పుడు కూడా ఆ పాపము నేను చేయకూడదని నిర్ణయించుకుంది. ఆమె జీవితాన్ని వెలిగించుకుంది. నిజంగా సమరయ స్త్రీ యేసుప్రభుల వారు ఆమెతో మాట్లాడకపోతే, ఆమె జీవితాన్ని మార్చుకోకపోతే ఎన్నో వందల సంవత్సరాల క్రితం జరిగిన ఈ చరిత్ర మనకు సమరయ స్త్రీ ఎవరో తెలిసేదా?